సిట్టు నిన్న సుదీర్ఘంగా విచారించింది. ఆ విచారణ ఏ ఏ ప్రశ్నలు ఆయనకి సంధించారు అని విలేకరులు అడిగిన ప్రశ్నకి మిథున్ రెడ్డి ఇప్పుడు అవన్నీ నేను వెల్లడించలేను, అయితే తాను సుప్రీంకోర్టులో తన బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉంది కనుక ఇప్పుడు అవి చెప్పలేను, తర్వాత నేను ఆ బెయిల్ సంబంధించిన వ్యవహారాలు పూర్తయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరంగా చెప్తాను, ఇదంతా కేవలం అక్రమ కేసు, వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పి చెప్పారు. అయితే సిట్టు ఆయన్ని ఎలాంటి ప్రశ్నలు సంధించింది అనే విషయాల మీద సాక్షి, ఈనాడు రెండు రకాల కథనాలు రాసేవి. అంటే సాక్షికి మిథున్ రెడ్డి చెప్పి ఉండొచ్చు, ఈనాడుకి సిట్ అధికారుల నుంచి సమాచారం వచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం ఈ రెండు సిట్టుకి మిథున్ రెడ్డి ఎలాంటి సమాధానాలు ఇచ్చాడనే విషయాన్ని పోల్చి చూద్దాము. మొదటగా సాక్షిలో రాశారు, అబద్ధపు వాంగ్మూలం ఆధారంగా సాగిన సిట్టు విచారణను ఎంపీ మిథున్ రెడ్డి ధీటుగా తిప్పికొట్టారని, అధికారుల ఆరోపణలన్నీ నిరాధారం, అవాస్తవాలని ఆయన ఆధారరహితంగా బదులిచ్చారని సాక్షి సమాచారం. ఇక ఇప్పుడు విశ్వసనీయ సమాచారం ప్రకారం మాకు అందింది అని వాళ్ళు సాక్షి వాళ్ళు ఇలా రాశారు. మొదటి ప్రశ్న, ఆడాన్ కంపెనీని నెలకొల్పేందుకు విజయసాయిరెడ్డి నివాసంలో జరిగిన సమావేశంలో మీరు పాల్గొన్నారా? మీరు పాల్గొన్నట్లు విజయసాయిరెడ్డి చెప్పారు కదా అని సిట్ వాళ్ళు అడిగారు. విజయసాయిరెడ్డి చెప్పింది పచ్చబద్ధం. ఆయన నివాసంలో ఆ తేదీలో ఎలాంటి సమావేశంలోనూ నేను పాల్గొనలేదు, నాకు ఆ వ్యవహారాలతో ఎలాంటి సంబంధం లేదు. కావాలంటే మీరు గూగుల్ టెక్ అవుట్ తెప్పించండి, విజయసాయిరెడ్డి చెప్పింది పూర్తిగా అవాస్తవం అని తేలుతుంది అని చెప్పేవరకే సిట్ అధికారులు ఆ విషయం పక్కన పెట్టేశారు. ఓ కంపెనీ నుంచి మీ కుటుంబ వ్యాపార సంస్థ పిఎల్ఆర్ గ్రూప్ను ఐదు కోట్లు బదిలీ అయ్యాయి, ఎందుకు? మిథున్ రెడ్డి సమాధానం, అవును, ఆ సంస్థ మా కంపెనీతో కలిసి నిర్మాణ కాంట్రాక్టులు చేయాలని భావించింది, అందుకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది. కాంట్రాక్టు పనులు ఈఎండి బ్యాంక్ గ్యారంటీ కోసం రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఐదు కోట్లు చెల్లించింది. కానీ కోవిడ్ వ్యాప్తితో పనులు చేయలేకపోయింది. దీంతో ఐదు కోట్లను తిరిగి ఇచ్చివేశాం. ఆ కంపెనీ నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందలేదు, ఇదిగో ఆధారాలు అని అగ్రిమెంట్ కాపీ, బ్యాంకు లావాదేవీలు సిట్ అధికారులకు రికార్డులు చూపించారు మిథున్ రెడ్డి. ఇందులో నిబంధనలకు విరుద్ధమైంది ఏమీ లేదు. ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తుందని మేము ఆరేళ్ల క్రితమే ఈ అగ్రిమెంట్లు చేసుకోం కదా, ఇదంతా పారదర్శకంగా జరిగింది అంటే సిట్ అధికారులు ఈ అంశాన్ని పక్కన పెట్టారు. రాజ్ కసిరెడ్డి కంపెనీ కోసం విజయసాయిరెడ్డి అల్లుడి కుటుంబ వ్యాపార సంస్థ నుంచి వంద కోట్లు అప్పు ఇప్పించారా అని మిథున్ రెడ్డిని అడిగారు. మిథున్ రెడ్డి, ఆ వ్యవహారంతో నాకేం సంబంధం, అది ఎవరో ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య వ్యవహారం, దానికి నేనేం చెప్తాను. విజయసాయిరెడ్డి అల్లుడు కంపెనీ ఎవరికో అప్పిస్తే అప్పించిన అరబిందో కంపెనీ వాళ్ళని, తీసుకున్న వాళ్ళని ఇప్పించిన విజయసాయిరెడ్డిని అడగాలి కదా అని మిథున్ రెడ్డి సమాధానం ఇచ్చాడు. రాజ్ కసిరెడ్డి తెలుసా, ఆయనతో మీకు వ్యాపార సంబంధాలు ఉన్నాయా? రాజ్ కసిరెడ్డితో పరిచయం ఉంది, ఆయనతో ఎలాంటి వ్యాపార సంబంధాలు లేవని మిథున్ రెడ్డి సమాధానం ఇచ్చారు. సరే, మీరు కొన్ని రియల్ ఎస్టేట్ ప్లాట్లు కొనుగోలు చేశారు కదా అని కొన్ని పత్రాలు చూపించారు. అవును, అవన్నీ సక్రమంగా కొనుగోలు చేసిన ఆస్తులే, ఆ వివరాలన్నీ నా ఎన్నికల అఫిడవిట్లో కూడా వెల్లడించానని ఆయన ఈ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. రాజకీయ కుట్రతో నమోదు చేసిన కేసు ఇది. టీడీపీ కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రతో తమపై ఈ అక్రమ కేసు నమోదు చేసిందని మిథున్ రెడ్డి సిట్ అధికారులకు చెప్పారు. అంతేకాదు, ఈ విషయాన్ని తాను వెల్లడించినట్లుగా వాంగ్మూలంలో సిట్ అధికారులతో రికార్డు చేయించారు.
తన అభిప్రాయాన్ని అధికారికంగా నమోదు చేయాలని ఆయన పట్టుబట్టారు. దాంతో సిట్ అధికారులు ఆ విషయాన్ని నమోదు చేశారు. ఈనాడు ఏం రాసిందో ఒకసారి చూద్దాం. ఏడు గంటలు వెయ్యికి పైగా ప్రశ్నలు వైకాపా ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన సిట్టు విచారణకు ఆయన సహకరించకుండా ఎదురు ప్రశ్నలు వేశాడు. మద్యంతో తనకేంటి సంబంధాన్ని బుకాయించాడు. ముడుపుల వసూళ్ల నెట్వర్క్ పై సమాధానాలు దాటే దాటవేశాడు. ఆధారాలు చూపించి ప్రశ్నించిన దర్యాప్తు అధికారులు చాలా ప్రశ్నలకు నీళ్లు నమిలాడు. సిట్ రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చా తీసుకొచ్చిన నూతన మద్యం విధానం రూపకల్పనలో మీరే ప్రధాన పాత్ర వహించారని మా విచారణలో తేలింది. ఏ హోదాలో మీరు అందులో భాగస్వాములయ్యారు, మీకేంటి సంబంధం? అప్పుడు మిథున్ రెడ్డి సమాధానం, మద్యం విధానం రూపకల్పనలో నా పాత్ర లేదు, సంబంధం లేదు, నేను అందులో భాగస్వామినే కాదు. మరి మద్యం విధానం రూపకల్పనపై విజయసాయిరెడ్డి నివాసంలో జరిగిన తొలి రెండు సమావేశాలు మీరు పాల్గొన్నారని ఆయనే వెల్లడించారు కదా. విజయసాయిరెడ్డి అప్పట్లో మా పార్టీ ఎంపీ, సాధారణ సమావేశంలో భాగంగా కలిసి ఉంటామే తప్ప మద్యం విధానంపై ఎలాంటి సమావేశాలు జరగలేదు. కానీ ఇక్కడ సాక్షి మరొక విషయం రాసింది ఈ సమాధానంలో. అదేంటంటే, అసలు నేను విజయసాయిరెడ్డి ఇచ్చిన పార్టీలో నేను పాల్గొనలేదు, కావాలంటే గూగుల్ సంబంధించిన సమాచారం తెప్పించుకోండి మిథున్ రెడ్డి అన్నట్టుగా కూడా రాసింది. ఆ విషయం ఈనాడు పేర్కొనలేదు. మద్యం విధానంపై జరిగిన సమావేశాలన్నీ అందులో మీతో పాటు Raj Kasireddy, Sajjala Sridhar Reddy, S P Y agro industries యజమాని ఏపీ ఎస్బీసీఎల్ అప్పటి నుండి ఎండి ఎం వాసుదేవరెడ్డి, ప్రత్యేక ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ పాల్గొన్నారని విజయసాయిరెడ్డి మా విచారణలో చెప్పారు. అంటే మిథున్ రెడ్డి అవేవి వాస్తవాలు కాదు, అలాంటి సమావేశాల్లో నేను పాల్గొనలేదు అన్నాడు. సిట్టు మద్యం సరఫరా ఆర్డర్లు పొందే కంపెనీలు డిస్టిలరీ నుంచి మద్యం ముడుపుల వసూళ్లకు కొత్త బ్రాండ్ల తయారీకి వీలుగా ముందస్తు కుట్రలో భాగంగానే నూతన మద్యం విధానం రూపొందించారా? నాకు సంబంధం లేదని చెప్తుంటే అదే ప్రశ్న మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని మిథున్ రెడ్డి అన్నాడు. నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చిన రెండు నెలల్లోనే ఆదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైంది. అప్పట్లో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు ఈ కంపెనీకి అనుచితంగా దక్కాయి. ఇది మీరే ఏర్పాటు చేశారా అంటే అదాన్ డిస్టిలరీస్తో నాకు ఎలాంటి సంబంధం లేదన్నాడు మిథున్ రెడ్డి. అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్తో మీకు సంబంధం లేకపోతే దాని ఏర్పాటు కోసం రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో కలిసి అరవిందో సంస్థ నుంచి అరవై కోట్లు ఎందుకు అప్పు తీసుకున్నారు అని వీళ్ళు అడిగారు. రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో కలిసి అరవిందో సంస్థ నుంచి అరవై కోట్లు అప్పు తీసుకున్న దానికి మిథున్ రెడ్డికి ఎలాంటి సంబంధం ఉంటుందో సిట్ అడగటం, ఈ ఈనాడు రాయటం కొంచెం విచిత్రంగా ఉంది. మిథున్ రెడ్డి సింపుల్గా అవేవి వాస్తవాలు కాదన్నాడు. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల నుంచి ముడుపులు వసూళ్లకు నెట్వర్క్ రూపకల్పన మీ పాత్ర ఏంటి? అసలు ముడుపులే లేనప్పుడు దాని వసూళ్లు నెట్వర్క్ కల్పన ఎక్కడ ఉంటుంది? ఇలాంటి ఊహాజనిత ప్రశ్నలకు ఆధారాలు లేకుండా ఎందుకు అడుగుతున్నారా అన్నాడు. రాజ్ కసిరెడ్డితో కలిసి ముడుపుల వసూళ్లు నెట్వర్క్ నడిపించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఆయనకు మీకు మధ్య నగదు లావాదేవీల సంగతి ఏంటని వాళ్ళు కొన్ని బ్యాంకు స్టేట్మెంట్లు చూపించారు. అవన్నీ తప్పుడు ఆధారాలు, నాకు సంబంధం లేదన్నాడు. ముడుపుల వసూళ్ల కోసం క్యాష్ హ్యాండర్లు, క్యాష్ కొరియర్లతో కూడిన ఏడంచెల వ్యవస్థ రూపొందించి సొమ్ము బిగ్ బాస్కి చేర్చారా? నాకు తెలిసి అలాంటివేమీ జరగలేదు.
సో రెండు రకాల పత్రికలు రెండు పార్టీలకి అనుసంధానంగా ఉన్నాయి కనుక ఎవరి కథనం వాళ్ళు రాసినప్పటికి కూడా మిథున్ రెడ్డి దగ్గర నుంచి సిట్ అధికారులు స్పష్టంగా ఒక మంచి సమాచారం సేకరించినట్టు కానీ కొన్ని కీలకమైన ప్రశ్నలు వేసినట్టు కానీ మనకు కనిపించట్లేదు.